ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటన. ఈరోజు ములుగు జిల్లాలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నారు. ముందుగా స్వగ్రామమైన జగ్గన్నపేట గ్రామంలో వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసి అనంతరము ములుగు జిల్లా చించంచెరుపల్లి గ్రామంలో ప్రభుత్వ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా ఏటూరునాగారం ఐటీడీఏ గిరిజన భవనంలో మరొక వితంతులకు, వృద్ధులకు వీల్ చైర్లను పంపిణీ కార్యక్రమం చేపట్టున్నారు. అనంతరం ములుగు జిల్లాలో ఈరోజు విస్తీర్ణ పర్యటన చేపట్టున్నారు. అంతేకాకుండా జిల్లా అధికారులతో నిన్న వరంగల్లో సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమీక్ష సమావేశంలో ఇందిరమ్మ ఇండ్ల బేస్మెంట్ లెవెల్ ఇండ్లు కట్టుకున్న బేస్మెంట్ లెవెల్ ఉన్న వారికి బిల్లులు తక్షణమే అందించాలని చెప్పి సమీక్ష సమావేశంలో కూడా తెలియపరచడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ములుగు జిల్లాలో విస్తృత పర్యటన చేపట్టి ఈరోజు ములుగు జిల్లాలో మంత్రి సీతక్క అందుబాటులో ఉన్నారని తెలియపరిచారు.
ప్రసన్నవదనే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మరంబం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
మీటింగ్ మనం ఏర్పాటు చేసుకున్నాము. ఇటువైపు హైసియా, అటువైపు యుఎస్ కన్సులేట్ తరపున యామ్ సంస్థల ఇవ్వడం జరిగింది. నవంబర్ 23
పుష్పాంజలి గారిని కూడా స్టేజ్ మీదకి రమ్మని ఆహ్వానిస్తున్నాం.